నమస్తే అండి సాయి గారు.
నమస్తే అండి.
ప్రస్తుతానికి స్టూడెంట్స్, పేరెంట్స్ ఒకలాంటి భయాందోళనలో ఉన్నారు, కాదనలేని సత్యం.
Right
ఎందుకనంటే అక్కడ పార్ట్ టైం జాబ్ చేయొద్దు మా దేశానికి వస్తే అంటున్నారు. And H one B one వీసాలకి సంబంధించి కూడా చాలా రిస్ట్రిక్షన్స్ ఉంటున్నాయి. అక్కడికి వెళ్ళి ఉద్యోగం చేసుకునే వాళ్ళకే ఇన్ని కష్టాలు అయితే పిల్లల్ని చదువు కోసం పంపించేటప్పుడు, చిన్నపిల్లలు కదండి, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఏ గ్రాడ్యుయేషన్ కోసం పంపించారనుకోండి, సెవెంటీన్ ఎయిటీన్ ఇయర్స్, ఈ పిల్లల్ని అక్కడ పెట్టి ఎప్పుడు పంపించేస్తారనే టెన్షన్ వల్ల అమెరికా కాకుండా వేరే కంట్రీస్ ఏమున్నాయి మా పిల్లల్ని చదివించుకోవడానికి, అంతే క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ దొరుకుతుందా లేదా, రకరకాల డౌట్స్ ఉన్నాయి పేరెంట్స్కి.
right right
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ఆప్షన్స్లో మనం జర్మనీ గురించి మాట్లాడుకున్నాముగా, ఇటలీ గురించి కూడా మాట్లాడుకున్నామా, ఇంకేమున్నాయి?
right సో ఇప్పుడు యాక్చువల్గా ఏంటంటే చాలామంది ఉన్న ఈ డైలమాకి one of the best options will be France అండి.
హ్మ్.
ఫ్రాన్స్ యాక్చువల్గా ఏంటంటే like it's a very strategic partner for India. So India France relation ఇప్పుడు మోడీ వచ్చినప్పటి నుంచి కూడా, అక్కడ మ్యాక్రాన్ ఉన్నప్పుడు సో చాలా మంచి మంచి రిలేషన్స్, బేసికలీ మన రఫైల్ డీల్స్ కానివ్వండి, రెండు గవర్నమెంట్స్ కూడా సపోర్ట్ చేసుకోవడం, వీటిలో చాలా క్లోజ్ టైస్ ఉన్నాయి.
హ్మ్.
ఈ క్లోజ్ టైస్ ఇవ్వడం వల్ల మోడీ వాళ్ళ గవర్నమెంట్ వాళ్ళు యాక్చువల్గా అక్కడ చేసింది ఏంటంటే, అంతకుముందు post study work two years ఉండింది. ఇప్పుడు స్టూడెంట్స్కి మా వాళ్ళకి ఎక్కువ కాలం అక్కడే ఉండడానికి, స్టే చేయడానికి అవకాశం ఇవ్వండి అని చెప్తే ఫైవ్ ఇయర్స్ చేశారు దాన్ని.
ఓ
కోర్స్ అయిపోయిన తర్వాత జనరల్గా ఎక్కడైనా టూ ఇయర్స్ పోస్ట్ స్టడీ వరకే ఎక్కువ, అక్కడ ఫైవ్ ఇయర్స్ చేశారు.
హ్మ్.